Hi guys, look who is here.
మేమిద్దరం
Hi చెప్పు. హాయ్ హాయ్.
హాయ్ చెప్పమ్మా.
ఫ్లయింగ్
టెంపుల్ ఉందా ఏంటి?
Flying kiss.
ఉమ్, జనాలు ఎక్కడిగా?
ఓ
ఏదో కాలేజ్ మీటింగ్
అత్త మీరు అడగండి అత్త, షేక్ హ్యాండ్.
పిలుస్తుంది రిద్ది.
Shake hand. Shake hand. అబ్బో ఎంత స్టైల్, అది కూడా ఇలా వదిలు, మళ్ళీ ఇస్తానులే. సరే అమ్మ, షేక్
ఇదిరా ఇప్పుడు నాకేమి చెప్పు షేక్ హ్యాండ్.
ఇదిరా అంటే అదే నో
చంద్రబాబు అలిగేషన్ ఏంటంటే అదే అనమాట. హైటెక్ సిటీ ఇక్కడ దాన్ని ఏమంటారు, హైటెక్ సిటీ ఇక్కడ ఇచ్చేటప్పుడు మన అందరికీ ల్యాండ్స్ ఇచ్చేసి ఇక్కడ హైటెక్ సిటీ అనౌన్స్ చేశారు
తల్లి.
అర్థమైంది. అయితే
మేమైతే ఇక్కడ టిఫిన్ చేయడానికి ఆగాము.
కూర్చోండి.
చూడు నువ్వు ఎలా నువ్వు ఇంటికి ఎలా తింటున్నావు చూపి.
ఉంటుందా లక్కీ?
రిద్దిలో
ఇటు చూడు అమ్మా, ఇటు చూడు, ఎలా తింటున్నావు చూపి.
బాగా దోశ అని చెప్పనా?
మేమైతే టిఫిన్ చేస్తున్నాము.
తిన తినండి మీరు.
ఇడ్లీ, ఇక్కడ చిట్టి ఇడ్లీ.
ముక్కు ముక్కు.
ఇక్కడ చూడండి, డ్రాగన్ ఫ్రూట్స్ సీజన్ కదా, పాడైపోయినట్టున్నాయి, చాలా వరకు పడేశారు ఇక్కడ. చూడండి ఎన్ని వేస్ట్ అయ్యాయో.
మమ్మీ
ఏం చేస్తున్నారు?
ఓయ్ ఫ్లయింగ్ కిస్
ఏడిపించొద్దు లక్కీ.
ఎక్కడ వినిపిస్తుంది? ఓ షేక్ హ్యాండ్, షేక్ హ్యాండ్.
ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నాము.
రిద్దిలు, రిద్ది టిఫిన్ తిన్నావమ్మా? ఇడ్లీ తిన్నావా? తిన్నావా చెప్పేసి? తినలే, తినలేదా?
వాటర్ కొద్దిగా.
ఏంటో చూస్తుంది చెట్లు అనుకుంటా.
లేదు లేదు.
వస్తుంది అని గురుకుల్ రాజ్కోట్ సంస్థానం. లోటస్ టెంపుల్ ఇది.
ఎన్నో అన్ని
లోటస్ టెంపుల్
చిన్న దేవుళ్ళు ఉంటారు.
బాగుంది కదా. ఏంటిది? లోటస్ టెంపుల్
కన్నడ కమలం.
లోటస్ టెంపుల్ అని ఇక్కడ నుంచి
కనిపించట్లేదు ఎక్కడ?
ఎక్కడ?
Okay okay.
ఆహా. అవునవును.
ఇప్పుడే పడుకుని లేసింది.
Say hi. Hi, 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 hi.
hi చెప్పు,
నేను పక్కకి చెప్తే ఆయన మాట్లాడతారు.
Look there.
Hi.
అమ్మో, అది నా అలాంటి.
ఆయన కలుస్తాను నేను కంపల్సరీ.
హాయ్ చెప్పు. చెప్పవా? ఇటు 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 హాయ్ చెప్పు రిద్ది.
అవునవును, రేపటి నుంచి స్టార్ట్ అవుతుంది మాకు.
How are you?
నిద్ర వదిలిందా?
అవునవును.
దారిలో చూద్దాం చింటూ. మేము ఇప్పుడు గండిపేట చెరువుకి వెళ్తున్నాము. ఇది చిలుకూరు. ఇప్పుడే దర్శనం అయింది, షాపింగ్ అయింది. చూడండి మొత్తం
నిండితే అలా
కదా, ఫుల్ ఎండగా అయితే ఉంది. కనిపిస్తుందా? ఇదే ఇటువైపు చూడండి, మొత్తం వాటరే ఉంది.
మొత్తం పెది మొత్తం రాయి.
అమ్మా, ఎండలో బాగా తిరిగి తిరిగి సోడా తాగుతున్నాం.
మీద
ఎందుకు విసిగిస్తున్నారు రిద్దిని?
Shake hand, shake hand.
అనుకుంటుంది నేను అలా చేయాలా నువ్వు అలా చేయాలా.
ఎక్కడికి వెళ్తావు?
ఎక్కడికి వెళ్తావు? ఇదేంటి?
అమ్మో, నా మొహం చూడు ఎలాగైపోయిందో. ఎండలో ఒక్కొక్కరు ఎలా అయిపోయారు.
అమ్మే
క్లీన్ your lens అంట.
సెకండ్ అండి కూడా దానికి వచ్చిందే ఇది.
స్టార్ ఫ్రూట్స్ కొన్నాము
గండిపేట చెరువే ఇదంతా ఇక్కడ వరకు గుడి వరకు ఇవన్నీ పెరిగే
లక్కీ కోసం. తీసుకో లక్కీ.
రిటర్న్ వస్తున్నాం, దారిలో ఉన్నాం.
మళ్ళీ బాగుంది. మన దగ్గర అంత గ్రాండ్గా ఉందని
ఆ, ఆ, ఇప్పుడు వెళ్తాం.
Morning four
bye.
ఏంటి లక్కీ అలా అయిపోయారు?
ఇక చూసుకోండి.
మమ్మీ ఫోటో
అంతా అంతా మందే.
ఇప్పుడు దిగాలా మనం?
ఫుట్పాత్ కోసం ప్లేస్ ఉంటుంది.
అదే మీరు పెయిడ్ నో అంటారు daddy.
Echo park Gandipet.
Daddy daddy ఏమి ఫోన్ పడిపోయిందా?
ముందుకు వచ్చి
ఫోను పడిపోయిందా?
లేదు, కొంచెం ముందుకు వస్తున్నాడు. మళ్ళీ కార్ రిటర్న్ వచ్చి
ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయి. మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి. చూడండి ఎంత జనాలు ఉన్నారు.
Shake hand, shake hand, shake hand.
ఇవ్వను అంటుంది.
Riddhi, ఓయ్ రిద్ది, ఓ my God, అచ్చి.
Mamu, turn the side.
కూర్చోండి కూర్చోండి.